Hi friends, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఈరోజు ఈ అమ్మాయి వచ్చింది ఏంటనుకుంటున్నారా? ఈవేళ రాఖీ కదా ఫ్రెండ్స్. మీ అందరికీ కూడా హ్యాపీ రక్షాబంధన్, రాఖీ శుభాకాంక్షలు అందరికీ కూడా. అందరూ మీ అన్నలకి తమ్ముళ్ళకి అందరికీ కూడా రాఖీలు కట్టేశారా? మేము కూడా అంటే ఈరోజు కొంచెం లేటుగా కట్టాలంట, అందుకోసమనే ఇంకా ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. మేము తోడబుట్టిన వాళ్ళకే కాదండి, మనకి నిజంగా మనం తోబుట్టువులా భావించే ఎవరికైనా కట్టొచ్చు రాఖీ. మేము కూడా మా ఓన్ బ్రదర్స్కి అయితే కాదు, కానీ మమ్మల్ని సొంత అక్కల్లా చెల్లెల్లా చూసే అన్నలు తమ్ముళ్ళు ఉన్నారు మాకు కూడా. వాళ్ళకి కట్టడానికి రెడీ చేసుకున్నాం అనమాట. సార్ రాఖీ ఎందుకో రేట్ బాగా పెరిగిపోయిందండి ఈసారి. ఒక్కొక్క రాఖీ 50 రూపాయలు 100 రూపాయలు అంట. ఎన్ని? 1 2 3 4 5 6 7 8 రాఖీలు ఫ్రెండ్స్. అంటే మేము డబల్ డబల్ కదా ఇద్దరు కడతాం కాబట్టి అన్నమాట. ఒకరికి ఒక స్వీట్ బాక్స్ మాత్రమే ఇవ్వాలి. అయినా ఒక స్వీట్ ఇస్తే సరిపోదా ఫ్రెండ్స్? నలుగురికి 4. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా మీ అన్నయ్యలకి తమ్ముళ్ళకి రాఖీలు కట్టాలి. ఎక్కడున్నా సరే మనకి చాలామంది వెళ్తుంటారు, అక్క చెల్లెళ్ళు వెళ్ళి కడుతుంటారు, కానీ మాకు చాలా దూరంగా ఉన్నారు.
మా దగ్గరికే వస్తారు,
ఇక్కడ మాకు ఉన్న అన్నయ్యలు తమ్ముళ్ళు మన దగ్గరికి వచ్చి కట్టించుకుంటారు అనమాట. అంత అభిమానం మేమంటే.
మా దగ్గరికే వస్తారు ఫ్రెండ్స్ కట్టండి అని.
ముందు ఇప్పుడు వెళ్ళి మా ఓనర్స్ అన్నయ్యలు ఉన్నారు కదా, వాళ్ళకి కట్టేమంటున్నాం ఫస్ట్ అన్నమాట. చాలా బాగా చూస్తారు మమ్మల్ని, సొంత చెల్లెలా చూస్తారు. వాళ్ళు కట్టేసిన తర్వాత మిగిలిన వాళ్ళకి కూడా కట్టేద్దాం ఫ్రెండ్స్. ఎందుకంటే మనల్ని నిజంగా అక్కలు చెల్లెలా భావించే వాళ్ళు చాలామంది ఉంటారు, కానీ నిష్కల్మషంగా అభిమానించి ప్రేమించే వాళ్ళు కొంతమందే ఉంటారు. అలాంటి వాళ్ళకి మనం రాఖీ కడితే వాళ్ళ కలకాలం ఆయురారోగ్యాలతో దీర్ఘాయుస్తో వర్ధిల్లాలని మనం కోరుకున్నట్టు మనకు కూడా వాళ్ళ ఆశీస్సులు దీవెనలు ఉంటాయన్నమాట. ఓకే, మీరు ఎలా సెలబ్రేట్ చేస్తున్నారు రాఖీని మీరు కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. అందరూ కూడా రాఖీని హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఏమైనా మరలా ఒక క్లిప్ యాడ్ చేస్తాము ఎవరికైనా కట్టినప్పుడు, ఎందుకంటే అక్కడికి వెళ్ళి వాళ్ళకి రాఖీ కడుతూ వీడియో తీస్తే అది గొప్పగా ఉన్నట్టు ఉంటుంది మనకి. కానీ ఒక క్లిప్ మాత్రం యాడ్ చేస్తాం ఎవరికో ఒకరికి ఇద్దరు కట్టినప్పుడు. ఓకేనా ఫ్రెండ్స్? హ్యాపీగా ఎంజాయ్ చేయండి. మరలా ఇంకొక క్లిప్తో మేము ముందుకు వస్తాం. ఓకేనా? Thank you, bye bye.
Friends ఇగోండి అన్నీ కడుతుంది.
మామూలు చైన్కి పెడతాం కదా అలాగే అంతే.
కొంచెం బాగా చేసుకోండి.
రుచి గిఫ్ట్ గిఫ్ట్ ఎవరు తెచ్చారు?
మేమే.
ఎప్పుడు వెళ్ళారు? బయటికి వెళ్ళారు?
ఆ స్వీట్ బాక్స్ కోసం వెళ్ళాం.
ఇచ్చాడా ఏమంత?
రాలేదు. మొత్తం ఇవన్నీ కడితే నాలుగే సరిపోద్ది, ఇంకా డబల్ డబల్ కదా అని ఆయన పిల్లలు ఇవన్నీ రాకపోతే సాయంత్రం అయితే ఆయన పిల్లలు.
ఒంటిగంట దాటి నుంచి మంచి నడిచింది. రాత్రి 9 గంటల దాకా.
ఫోన్ వస్తుంది.
ఉండండి, మీకు అర్జెంట్ అప్పుడే అని ఉండండి, కొంచెంసేపు అలా ఉండండి.
రికార్డ్ అవ్వదు, ఫోన్ వచ్చేస్తుంది. అవుతా. ఆన్ చేస్తున్నా. బాగానే అన్నయ్య.